ఓం శ్రీ గురుభ్యో నమః. SAS TV ప్రేక్షకులకు శుభాభివందనములు. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ. శ్రావణమాసం మొదలైనది. శ్రావణమాసము ఆగస్టు 5వ తేదీ నుండి సెప్టెంబర్ 3వ తేదీ వరకు శ్రావణమాసం ఉంటుంది. ఈ శ్రావణమాసంలో ద్వాదశ రాసుల గురించి ఒక్కొక్క రాశికి ఈ మాస ఫలము ఏ విధంగా ఉంటుందో సూచనప్రాయముగా పరిశీలన చేసుకుందాం. ముందుగా పంచాంగ వివరములు. స్వస్తిశ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసము, శుక్ల ప్రతిపత్ ఆశ్లేష నక్షత్రము, వ్యతిపాత యోగము, భవకరణము. సోమవారము శ్రావణ మాసం మొదలవుతున్నది. అదేవిధంగా గ్రహ సంచార గమనాలను పరిశీలన చేసినట్లయితే కర్కాటకంలో రవిచంద్రులు సంచరిస్తున్నారు. సూర్యోదయ లగ్నము కర్కాటకము. అంటే ఆగస్టు 16 వరకు రవి కర్కాటక రాశిలో సంచరిస్తారు. తదుపరి సింహంలో సంచరిస్తారు. ప్రథమార్థంలో కర్కాటకంలో ఉంటే ద్వితీయార్థంలో సింహక్షేత్రంలో తన స్వక్షేత్రంలో సూర్యుడు సంచరిస్తారు. కాబట్టి ఆగస్టు 16 వరకు సూర్యోదయ లగ్నం కర్కాటకం అవుతుంది. తదుపరి సింహలగ్నం అవుతుంది. సింహంలో బుధ శుక్రులు, కన్యలో కేతువు, కుంభంలో శని వక్రగతిలో సంచరిస్తున్నారు. మీనంలో రాహువు, వృషభంలో గురుకుజులు సంచరిస్తారు. ఇవి గ్రహ సంచార గమనాలు. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఈ శ్రావణ మాసంలో గ్రహాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మూడింట శని, ఆరింట కుజుడు, భాగ్యంలో శుక్రుడు, ఆగస్టు 16 తర్వాత సూర్యుడు కూడా భాగ్యంలో సంచరిస్తారు. అయినప్పటికీ మొత్తం 3 గ్రహాలు మాత్రం అనుకూలంగా ఉన్నాయి. భార్య తరపున ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంది. వాహన సౌఖ్యములు కలుగుతాయి. అభివృద్ధి పదంలోకి చేరుతారు. కుటుంబమునందు శుభకార్య ప్రాప్తి జరుగును. పుత్రుల అభివృద్ధి పెరుగును. అన్ని కార్యములందు జయము. కొన్ని మార్లు ధన నష్టం కనబడుతున్నది. అనవసరమైన మనస్తాపాలు, చిక్కులు కలుగుతున్నాయి. శత్రువృద్ధి, నరదృష్టి కలుగుతున్నది. వృత్తి యందు వ్యాపారం మాత్రం ఆదాయపరంగా ధనలాభం ఉన్నది. చేయదలిచిన పనుల్లో కొంత ఒత్తిడి కనబడుతున్నది. ఆర్థికంగా, వ్యవహారికంగా దాపరికం అవసరం. ఇలాంటి సమస్యల వలన నిందలు, అపనిందలు, అవమానాలు ఎదురయ్యే అవకాశం ఉన్నది. తీర్థయాత్రలు, క్షేత్ర దర్శనం చేసే అవకాశం ఉన్నది. దైవ దర్శనం, దైవానుగ్రహం వలన అన్నింటా శుభం జరుగుతుంది మీకు.
అభిష్టసిద్ధి, కార్యసిద్ధి కలుగుతుంది. ధనుసు రాశిలో మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు ఉన్నాయి కనుక మూలా నక్షత్రం వారికి ఈ మాసాధిపతి కుజుడైనాడు కనుక చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. స్థిరాస్తులు కొనుట అమ్ముట విషయాల్లో చిక్కులు కనపడుతున్నాయి. అదేవిధంగా ప్రయాణాదులు యందు వేగంగా వాహనం నడపడం అంత మంచిది కాదు. కొంత దెబ్బలు తగిలే అవకాశం ఉన్నది. కొంత కటువుగా మాట్లాడి అందరితో గొడవ తెచ్చుకునే ప్రమాదం ఉన్నది. ఆ వేగాన్ని తగ్గించుకొని మనోవేగాన్ని తగ్గించి ఓర్పుతో వ్యవహరించడానికి ప్రయత్నించండి. మౌనంతో ఉండండి. స్థానచలన సూచనలు కనబడుతున్నాయి. పూర్వాషాఢ నక్షత్రం వారికి ఈ మాసాధిపతి బుధుడైనాడు. బుధుడు శుభగ్రహం. బుధుడు వ్యాపార సంబంధించినటువంటి గ్రహం కనుక వ్యాపార అభివృద్ధి, గృహమున సౌఖ్యము, సుఖభోజనము, యుక్తితో వ్యవహరించడము, బంధుమిత్రులతో సంతోషంగా గడపడము, గృహమునందు శుభకార్యాలు సూచిస్తున్నాయి. సంతాన సంబంధంగా వివాహ విద్యా విషయాల యందు సంతోషం చేకూరుతుంది. విష్ణుభక్తి, విష్ణు ఆలయాల దర్శనం జరిగి అన్నింటా జయం జరుగుతుంది. ఉత్తరాషాఢ 1వ పాదం కూడా ధనుసు రాశిలో ఉంటుంది కనుక ఉత్తరాషాఢ వారికి ఈ మాసాధిపతి గురువైనారు. ఆరోగ్యం, కృషి వృద్ధి, ధనలాభము, ఉద్యోగ లాభము, దేవబ్రాహ్మణ భక్తి, పుణ్యక్షేత్ర దర్శనాలు, సత్కర్మాచరణ, స్త్రీ సౌఖ్యం, సంతాన అభివృద్ధి, గురుభక్తి కలుగుతుంది. గురువుల వలన జ్ఞానము వృద్ధి చెంది గురుదర్శనం వలన ఎంతో మేలు పొందే అవకాశం గోచరిస్తున్నది. మొత్తం మీద ధనుసు రాశి వారికి ఆరింట గురు సంచారం జరుగుతున్నది కనుక గురువు ప్రతికూలంగా ఉన్నారు. గురుగ్రహం ప్రతికూలంగా ఉన్నప్పుడు మనము ప్రతిరోజు శ్రీ దక్షిణామూర్తి స్తోత్రం చేసుకోవడం, ప్రతిరోజు వీలైతే రావి చెట్టు ప్రదక్షిణ చేయడం, ముఖ్యంగా గురువారం రావి చెట్టు ప్రదక్షిణ చేసి గురువుకి సంబంధించినటువంటి శనగలని శ్రీ దక్షిణామూర్తికి నైవేద్యంగా పెట్టి, శివునికి నైవేద్యంగా పెట్టి నలుగురికి ప్రసాద వితరణ చేయడం ఎంతో మంచి జరుగుతుంది. గురుచరిత్ర పారాయణం చేయండి. తరచుగా గురుదర్శనం చేసుకోవడం ఎంతో శుభం. శుభం భూయాత్. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు.